హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు ఋగ్వేద కంచి మందిర్లో ఉన్నానండి. నమస్తే.
నమస్తే మేడం.
ఆల్రెడీ మా వాళ్ళకి అంటే చాలా రీచ్ అయ్యారు, మీరు చేరువయ్యారు.
తెలుసు మేడం. అవును మేడం. అయితే ఈరోజు నేను అంటే కంచి వెడ్డింగ్కి కలెక్షన్స్కి నేను తయారు చేసిన శారీస్ ఒక యూనిక్ కలెక్షను మా మేడం గారి చేత, రాధా రెడ్డి గారు మేడం గారి చేత నేను ఓపెన్ చేయాలనుకుంటున్నాను. ఈ న్యూ కలెక్షను సిటీలో ఇంకా రాలేదు, ఎవరికి ఇవ్వలేదు. ఆ కలెక్షన్ మేడం గారి చేత ఓపెన్ చేయంటాను, చూపిస్తాను, మనం మాట్లాడదాం.
ఫస్ట్ మేడం గారి చేత ఇంట్రొడ్యూస్ చేసి మన వాళ్ళకి చూపించి ఆ తర్వాత సేల్ అనేది స్టార్ట్ అవుతుంది.
Okay madam.
So new design అండి, చూద్దాం ఎలా ఉందో. ఈ పెళ్ళిళ్ళ సీజన్కి స్పెషల్ అంటారా అండి?
ఖచ్చితంగా.
ఇది 16 రోజులు టైం పట్టింది మేడం ఈ సారీ తయారు చేయడానికి. న్యూ కలెక్షన్, కలర్ కూడా మ్యాచింగ్, డిఫరెంట్ మ్యాచింగ్.
ఓకే, నిజంగానే చాలా యూనిక్గా ఉందండి కలర్ కానీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ కానీ. మీకు ఎలా అనిపించింది మ్యామ్ ఆ డిజైన్?
చాలా బాగుంది, మంచి పేస్టల్ కలరు. సో నాకు ఋగ్వేదతో ఒక 5 years నుంచి జర్నీ చేస్తున్నాను.
ఓకే.
శేఖర్ ఇక్కడ ఓపెన్ చేసి స్టాల్ 5 years అయిపోయింది. తను ఏదైతే కంచి షోరూమ్ ఇక్కడ పెట్టారో అప్పటి నుంచి నేను అంతకుముందు అమ్మవార్లకు పెట్టడానికి నేను కంచికి వెళ్ళి తెచ్చేదాన్ని. సో తిని వచ్చాక నేను ఇక్కడే అమ్మవార్లకు, నాకు ఏంటంటే బోనాలకు కానీ అష్టలక్ష్మి గుడి కానీ నాకు ఇయర్లీ ఒక 20-25 శారీస్ పడతాయి. నేను ఇక్కడే తీసుకుంటున్నాను. అమ్మవారు తననే హ్యాపీగా చూస్తున్నారు. వచ్చే కస్టమర్లు కూడా పెళ్ళికి శుభకార్యాలకు చాలామంది ఇక్కడ విజిట్ చేసి శారీస్ తీసుకుంటున్నారు. రాబోయేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి న్యూ కలెక్షన్ ఈరోజు మనం ఇక్కడ లాంచ్ చేస్తున్నాము. తప్పకుండా అందరూ మన షోరూమ్కి వచ్చి శారీస్ తీసుకోవాల్సిందిగా, ఎందుకంటే శుభకార్యం అంటే అందరూ మంచి జరగాలి అని కోరుకుంటాం. ప్రతి ఇంట్లో చేనేత వర్కర్లు ఏంటంటే పట్టు చీర నేసేటప్పుడు వాళ్ళు చాలా పద్ధతిగా నేస్తారు. అలాంటి మోడల్స్ని తను నేర్పించి ఇక్కడ మనకు తీసుకొస్తున్నారు. మనకు అందుబాటులో రీజనబుల్ రేట్స్, ఎందుకంటే మనకు చీర నచ్చడం కంటే కూడా ఆడవాళ్ళకి రేట్ నచ్చాలి ముఖ్యం కాబట్టి అది కూడా రీజనబుల్గా సేకరిస్తున్నారు.
నచ్చడం ముఖ్యం.
తప్పకుండా మీరు ఋగ్వేదాకు వచ్చి మన కంచిపట్టు చీరలు తీసుకోవాలని మనవి చేస్తాం.
Thank you so much ma'am. So ఇందాక మేడం వచ్చారు కదండి, చూశారు కదా, corporator madam Radhadevi madam
Radha Dheeraj Reddy madam. Okay madam. ఇక్కడ
న్యూ డిజైన్ లాంచ్ చేశారు. అంటే మనకి ఇక్కడ కొత్తపేట ఏరియా.
Kothapeta area.
So మీకోసం మళ్ళీ చూపించాలి కదండి, ఒకసారి చూద్దాం. నిజంగా కలర్ అయితే చాలా స్పెషల్గా ఉందండి.
ఇది ఇంగ్లీష్ కలర్ మేడం ఇది. కాకపోతే మెంతి కలర్ బార్డర్ ఇచ్చాం. అంటే ఇది పీటల మీదకి కానీ మాలో రిసెప్షన్కి రెండిట్లకి ఉపయోగపడేలాగా.
ఎలా అయినా బాగుంటుంది. అదే అదే.
ఇది రేషం వార్పు అంటారు మేడం ఇది. ఈ సారీ ఇది మనకి ఇంచుమించు 10-12 రోజుల వరకు పడుతుంది ఇది. ఈ సారీ మనకి పట్టిన టైం అయితే నేయడానికి. ఇవన్నీ నేత శారీస్ కాబట్టి దీని బ్లౌజు ఇలాగ వచ్చింది.
ఓకే, ఇది బ్లౌజ్. ఓకే, మెహందీ కలర్ అండి ఇది.
మీరు
ఇంకా పట్టులో కల్నేతలాగా చాలా బాగా కనబడుతుంది.
చాలా స్మూత్గా ఉంటుంది మేడం ఇది కలనేతలో.
చూసారు కదా. సో కంచికి వెళ్ళక్కర్లేదండి, మన హైదరాబాద్లోనే మన కొత్తపేటలోనే వీవర్ నుంచి మనకు కావాల్సిన పట్టు చీరలు అయితే మనం తీసేసుకోవచ్చు.
ఓకే.
ఇలా కొత్త కొత్తగా మనకి డిజైన్స్ క్రియేట్ చేస్తూనే ఉంటారనమాట. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, పెళ్లి కూతుళ్ళు ఎస్పెషల్లీ కొత్త డిజైన్స్ కావాలి అంటే ఈ చీర ఇంకా వేరే వాళ్ళ దగ్గర ఉండకూడదు అని కొన్ని డిజైన్స్ అనుకుంటాం కదా, అలా కావాలి అనుకుంటే మన ఋగ్వేద కంచి మందిర్కి ఒకసారి విజిట్ చేయండి. సో ఇప్పుడు ఇంకా ఎలాంటి డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర?
అంటే యూనిక్ డిజైన్స్ కంచిలోనే ఈ రేషం వార్పులు అంటారు మేడం. దాంట్లోనే యూనిక్ డిజైన్స్ బ్రైడల్ కలెక్షన్ చూపిస్తాను మీకు. చాలా unique collection, bridal pure handloom madam ఇది.
Pure.
Pure handloom 2G అంటారు వీటిని, 2 గ్రామ్ గోల్డ్.
ఆహా, ఓకే. చీర పట్టుకుంటే
ఇవన్నీ నేత చీరలే మేడం ఇవన్నీ.
సో ప్యూర్ హ్యాండ్లూమ్లో వచ్చినటువంటి చీర అండి. కలర్ కూడా అంటే బేస్ కొంచెము క్రీమ్ కలర్ ఇచ్చి మళ్ళీ గోల్డ్ షేడ్ అట్లా కల్నేతలో కనబడుతుందండి.
అవును.
ఇలా చూడండి, బ్లౌజ్ ఇట్లా ఇచ్చారనుకుంటా. ఇది బ్లౌజ్ చాలా బాగుంది. అంటే పేస్టల్ షేడ్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా, దాని ప్రకారంగా మనకి ఇట్లాగా డిజైన్ అయితే తీసుకున్నారండి.
ఎట్లా అంటే ఈ గోల్డ్కి కొద్దిగా మళ్ళీ ఫ్యాన్సీగా ఉండడానికి రెండిట్లకి మధ్యన ఉంటుంది మేడం. అది మీకు చూసారు కదా, బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది.
మధ్యన కలర్ అదే ఈ అంచు కలర్ చూస్తే అంటే మనకు ఒక పీచిష్ కలర్ కనబడుతుంది కదండి, అట్లా తీసుకున్నారనమాట.
అంచు కలర్స్ ఎస్ మేడం. ఇవన్నీ కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి. ఇవి మంచి బ్రైడల్ కలెక్షను, వర్క్ కూడా చిన్న వర్క్ వస్తుంది మేడం. చాలా మంచి వర్క్ వస్తుంది మీకు. బాడీ అంతా సూపర్ వర్క్ వస్తుంది. ఇవన్నీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్సే మేడం, ఎక్స్క్లూజివ్ కలెక్షన్సే ఉంటాయి ఇక్కడ.
అదే అదే.
మీకు చాలామంది మనకి నా దగ్గర తీసుకున్న వాళ్ళు అంటే పాపలను కూడా తీసుకుని వస్తున్నారు, పిల్లల్ని తీసుకుని. అంటే ఒక సెంటిమెంట్ అయిపోయింది నా దగ్గర తీసుకోవడం.
అదే అదే.
దాని గురించి మళ్ళీ చిన్న ఫంక్షన్కి ఇప్పుడు ముందు వచ్చారు కదా, వాళ్ళు కూడా అలాగే సారీ ఫంక్షన్ కానీ ఏదన్నా ఫంక్షన్ కానీ కంచిపట్టు సారీ కావాలనుకుంటే మట్టుకు రేటు 10,000 అబోవ్ ఉంటుంది మేడం.
ఆ బడ్జెట్ని బట్టి పెట్టుకోవాలి. ఆ నేత దాంట్లో వీవింగు, దాంట్లో రేషం, దాంట్లో వాడే మెటీరియల్ని బట్టి దాని ప్రైజ్ మారుతూ ఉంటుంది.
రేట్ అనేది అది అది
ఇదో ఒక యూనిక్ కలెక్షన్ చూడండి. దీనిలో సిల్వర్ అండ్ గోల్డ్ కలెక్షను
రెండు కలిపి ఒక కొత్తగా డిజైన్ చేశారండి, సిల్వర్ జరీ గోల్డ్ జరీతో చాలా బాగుంది. కొన్ని ఏంటంటే మనము రియల్గా చూస్తేనే దాని ఏంటంటే ఆ డిజైన్ కానీ అదంతా ఇంకా బాగా తెలుస్తుందండి. అట్లాంటి చీర అనమాట. అంటే ఆ గోల్డ్ షేడ్లోనే ఎన్నో రకాలుగా మనము కలర్స్ అనేవి క్రియేట్ చేయొచ్చు. ఇది చూడండి, ఇది కూడా బ్రైడల్ చీరే, చాలా బాగుంటుంది. పెళ్లి కూతుళ్ళకి అట్లా తీసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది.
మీకు అది షైనింగ్ చూడండి, చక్కగా వర్క్ చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది.
బ్లౌజ్ అనేది ఇలా చూడొచ్చు ఇట్లా. ఇది చూడండి, ఇట్లా మీడియం బార్డర్స్లోనే తీసుకొచ్చారు ఇవన్నీ.
ఇవన్నీ ఏంటంటే మనకి ఎలాగా ఉంటుంది మేడం అంటే ఒక మిడిల్ ఫ్యామిలీ హై కాస్ట్ సారీస్ కొనుక్కోలేని పక్షంలో మన దగ్గర మటుకు హై కాస్ట్ సారీ మిడిల్ వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు.
అది అట్లా అంటే బయట లక్షల్లో సేల్ చేసేటువంటి చీర ఇక్కడ వేలల్లో కొనుక్కోవచ్చు అని అర్థం.
అది బడ్జెట్ కొనుక్కోవచ్చు. ఎస్, బాగా చెప్పారు మీరు. అట్లాగే ఉంటుంది మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్గా దీంట్లో
అంటే మనకి చీరని బట్టి రేట్ కాకుండా షోరూమ్ని బట్టి రేట్ అనేది నిర్ణయిస్తున్నారు ఇప్పుడు.
డిసైడ్ అయిపోతుంది.
అది
అవును మేడం, ఇదే మంచి యూనిక్ కనెక్షన్.
చాలా స్పెషల్గా ఉంది ఇది. ఓ అంటే
టర్నింగ్ బార్డర్ వస్తుంది ఇట్లాగా. ఈ శారీ మీద కూడా మనం వర్క్ చేయించుకోవచ్చు మేడం. ఇప్పుడు స్టోన్ వర్క్ చేయించుకుంటున్నారు చాలామంది, బార్డర్ చేయించుకోవచ్చు దీని మీద, లేదంటే ఏదైనా వర్క్ చేయించుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ వదులుకోవచ్చు. శారీ మట్టుకు సూపర్ కలెక్షన్ ఉంటుంది.
నిజంగా ఇదైతే ఎక్స్క్లూజివ్ పీస్ అండి. అసలు ఆ కలర్ షేడ్ కరెక్ట్గా ఏం చెప్పాలో రోజ్ గోల్డ్ అనొచ్చు, అట్లా ఉంది ఇది. సెల్ఫ్లో తీసుకున్నట్టే తీసుకున్నారు, మళ్ళీ ఇక్కడంతా కూడా టర్నింగ్ స్టైల్లో బార్డర్స్ లాగా క్రియేట్ చేశారండి. సూపర్ ఉంది అది, ఆ లుక్ వేరే ఇంకా. సో అందులోనే ఇక్కడ పళ్ళు వైపు వచ్చేసరికి గోల్డ్ జరీ తీసుకున్నారు ఇట్లాగా ఒక డైమండ్ బూటా లాగా. ఇంకా బ్లౌజ్ అంటే చీర కలర్ ఎగ్జాక్ట్లీ ఇట్లా వస్తుంది మనకి, జరీ వీవింగ్ ఇట్లా వచ్చింది కాబట్టి కొంచెం కల్నేతలాగా షేడ్ వచ్చింది అనమాట.
ఈ బ్లౌజ్ వర్క్ చేయించుకుంటే మీకు ఎక్సలెంట్ ఉంటుంది మేడం బ్లౌజ్.
ఇట్లా ఉన్నది మనకి ఇలా చేయించుకుంటే చాలా బాగుంటుంది.
ఇది చూడండి ఆ వర్క్ ఎంత బాగుందో. ఆ వర్క్ బ్లౌజ్ మీద చేయించుకుంటే మీకు ఎక్సలెంట్ శారీ వస్తుంది. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంది ఇది.
ఇది రెగ్యులర్ డిజైనే, కాకపోతే చిన్న చిలకలది. అందరూ వేరే చోట కూడా ఉంటుంది ఈ డిజైన్.
మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చారు చీరంతా.
ఆల్ ఓవర్ చీలవర్ అంతా ఈ చిలకల డిజైన్. ఇది రెగ్యులర్, ఇది టిష్యూ మోడల్ అంటారు, లేదంటే మేము జరీ బై జరీ అంటాం మా భాషలో.
ఓకే, టిష్యూ పట్టు అట్లా అంటుంటాం కదా, అలా.
మీరైతే టిష్యూ అంటారు, మా భాషలో జరీ అంటాం మేము.
జరీ బై జరీ. ఓకే,
ఇవన్నీ రేషము, ఇదే జరీ అన్నమాట.
జరీ.
జరీలో కూడా మీకు ఏంటంటే 2G, 1G, 2G, 3G, 4G, 5G కూడా ఉంది.
1G, 2G, 4G కూడా ఉన్నట్టుంది, 5G కూడా ఉంది.
మీకు చూపిస్తాను, 5G కూడా ఉంది.
అట్లా అది చూడండి.
ఈ వర్క్ ఎట్లాగా
ఎలా చూపిస్తున్నా. సో ప్రైజెస్ అయితే చెప్పట్లేదండి, మీరు ఏదైనా నచ్చితే కనుక.
ప్రైజెస్ అయితే మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ చేస్తే నా నెంబర్కి మీకు ప్రైస్ చెప్తాను. షిప్పింగ్ కూడా ఫ్రీగా చేసిమ్మంటే ఫ్రీగా చేసిస్తాను. నాకు కస్టమర్లు అంతా తెలంగాణ, ఆంధ్ర నుంచి చాలామంది ఉన్నారు మేడం. ఈరోజే తిరుపతి నుంచి ఫోన్ చేశారు నాకు, మీ దగ్గర బ్రైడలే కావాలి అని ఫోన్ చేస్తున్నారు. అయ్యే అది బ్రైడల్ చూపిస్తాను. ఈ బ్రైడల్ మన ఫోన్లో చూపిస్తే సరిగ్గా రావు మేడం.
అవును, ఎందుకంటే ఆ కొన్ని పేస్టల్ కలర్స్
మీ కెమెరాలో వచ్చినట్టు నా ఫోన్లో రావు,
ఒక్కొక్కళ్ళ ఫోన్లో ఒక్కొక్కలా వస్తుంది మరి.
వస్తుంది మళ్ళీ. అది ఫోన్లో చూపించినా వాళ్ళకి నచ్చకపోవచ్చు. ఇవన్నీ వచ్చి ఫీలింగ్ చేస్తే కానీ తెలియదు.
అవును, అదే.
ఒకవేళ నా మీద నమ్మకం ఉండి శేఖర్ గారు మంచి సారీ పంపుతాడు, రేట్ ఎంతైనా పర్లేదు అనుకుంటే మటుకు నేను ఫోన్లో చూపిస్తాను, పంపిస్తాను మీకు షిప్పింగ్ కూడా.
అదే. ఓకే.
ఇవన్నీ కాస్ట్లీ పీసెసే కదా మేడం, అందుకని
అవునులేండి. అంటే అవును, పట్టు చీరలు ఎంతైనా మనం వచ్చి చూసి కొంటేనే అది బాగుంటుంది.
బాగుంటుంది.
అంటే మనం ఫీల్ అయినది వేరు అట్లాగా.
ఇప్పుడు వచ్చారు మేడం, వాళ్ళకి కంచిపట్టు చీర కావాలి, 10,000లో కావాలంటారు. నేను అబద్ధం చెప్పలేను, నేను వాళ్ళకి అబద్ధం చెప్పి ఇవ్వలేను.
అవును, అదే అదే.
ఏ కంచిపట్టు చీర అంటే 10,000, ఈ శారీస్ ఉన్నాయి మేడం 10,000 అని చెప్తే నమ్మేసి వెళ్ళిపోతారు.
అదే అదే అదే.
కానీ అలా ఫ్రాడ్ చేయకూడదు మనం.
అవునవును. సో ఆ క్వాలిటీ ఏంటి దాన్ని బట్టే మనం ప్రైస్ ఉంటుంది తప్పితే అన్నీ.
రేపొద్దునన్న చెప్పాలి, అమ్మ కంచిపట్టు శారీ అయితే 10,000 లోపు రాదు, మీకు వేరే ఏమన్నా కావాలంటే ఇస్తాను, అవి అన్న చూసుకోండి చెప్తాను, అంతేగాని ఇవ్వలేను అని చెప్పేస్తాను మేడం నేను. ఇది కూడా జరీ బై జరీ, ఇది తక్కువ బడ్జెట్లోనే మేడం. అది
జరీ బై జరీ అండి, రెండు వైపులా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు. కలర్ కూడా కొత్తగా ఉంది, ఆ వీవింగ్ స్టైల్ కూడా అంతే. ఇలా చూడండి, రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ అనేది ఇచ్చారు.
మొన్న మీరు చేసిన వీడియోలో అయితే నా కస్టమర్ ఏలూరు నుంచి ఫోన్ చేశారు మేడం. ఏలూరు నుంచి ఫోన్ చేశారు, స్క్రీన్ షాట్ పెట్టారు, ఆ సారీ పంపించాను. అలా అయితే మైండ్ బ్లోయింగ్ మాట. ఏంటి సార్ ఎంత మంచి సారీ,
సో అది ఆన్లైన్లోనే తీసుకున్నారంట.
ఎంత మంచి సారీ, ఎంత క్వాలిటీ సారీ, చాలా రీజనబుల్ రేట్కి ఇచ్చారని చెప్తున్నారు.
ఓకే, సో అలా అండి, ఎందుకంటే ఒకసారి క్వాలిటీ నచ్చితే ఇంకా మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, కస్టమర్సే చెప్తారు.
చెప్పక్కర్లే అది, ఎందుకంటే కస్టమర్స్కి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు మేడం.
కలర్ చూడండి ఎంత బాగుందో, లైట్ బేబీ పింక్ మీనాకారి ఎట్లాగా స్పెషల్గా ఉంది ఈ జరీ వీవింగ్ ఇదంతా కూడా.
మీనాకారి స్టైల్ అంతా మల్టీ కలర్ స్టైల్లో వస్తుంది. సిల్వర్ వర్క్, గోల్డ్ వర్క్ రెండు కలిపి వస్తుంది.
అంటే మనకి బెనారస్లో రంకా డిజైన్స్ అంటాం వీవింగ్లో, ఇప్పుడు కంచి పట్టులో చూస్తున్నాం అట్లాంటి స్టైల్. ఇది చూడండి, ఇప్పుడు అర్థమవుతుంది మనకి చీర ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. పళ్ళు అండి పెద్దదిగా ఇచ్చారు. ఇక్కడ చీర చూద్దాం, ఇది కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు, చాలా బాగుంది.
అవును.
కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి, ఎంత బాగా క్రియేట్ చేశారు. కొంచెం కనకాంబరం షేడ్లో చీర, పీచిష్ పింక్ అంటాం చూడండి, అట్లా వచ్చిందనమాట. ఈ డిజైన్ అంతా కూడా చాలా చాలా స్పెషల్గా ఉంది చూడండి. ఇదంతా నేతలోనే తీసుకొస్తారు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కాంట్రాస్ట్ ఈ గోటా బార్డర్ ఏదైతే ఉందో అది మనకి, అందుకని బ్లౌజ్ అనేది ఇలా తీసుకున్నారు కాంట్రాస్ట్లో. చాలా బాగుందండి ఇదైతే
ఇది అంటే బెనారస్ ఆల్ ఓవర్ స్టైల్లో ఉంటుంది, కానీ దీని వర్క్ దీని వాల్యూ వేరు మేడం.
స్టైల్లో.
ఇది చాలా
ఇంకా టఫ్, అది వేరు కదా. దీంట్లో తీసుకురావడం అంటే చాలా చాలా కష్టమైనటువంటి పని, ఎందుకంటే చీర ఎక్కడ గ్యాప్ లేకుండా మళ్ళీ వీవింగ్ ఉంది.
అది వచ్చింది. మల్టీ కలర్ స్టైల్ వస్తుంది.
బూటాలు అయితే కొంచెం కొంచెం గ్యాప్ వచ్చి అది వేరు.
చాలా మంచి వర్క్ ఉంది మేడం సారీ అంతాను. ఇది కూడా రేషం వర్క్లోనే వస్తుంది మనకి. ఇది 2G స్టైల్లో ఉంటుంది అన్నమాట ఇది.
ఓకే, అయితే మీరు లాస్ట్ టైం కస్టమైజేషన్ అట్లా కలర్ కూడా అట్లా ఏమైనా కావాలంటే చేస్తాము అని అన్నట్టు అన్నారు కదండి, అట్లా కూడా చేస్తారు కదా ఏమైనా?
చేస్తాను కానీ మేడం అది చాలా అంటే ఒక్కసారి చేయాలంటే 20 సారీస్ తయారు చేయాలి.
అదే
వాళ్ళకేమో బడ్జెట్లో కావాలి.
అవును.
ఇప్పుడు ఈ సారీస్ చేయడానికి మనకి 40-50 వేలు పైన అవుతుంది.
అంటే ఇవన్నీ బడ్జెట్ ఎక్కువ మాట.
అదే అదే.
దానికి మెటీరియల్ ఇంచుమించు 5 నుంచి 6 లక్షల వరకు మెటీరియల్ అవుతుంది. ఒక 20 శారీస్
20 చీరలు అవన్నీ రెడీ కావాలంటే.
కావాలనుకో. అంటే ఇప్పుడు ఇది డిజైన్ ఉందనుకో మేడం, ఈ డిజైన్స్ ఒక 4, 5 చేసుకుంటాం. చేసుకుని మాకొకటి అలాగా బెంగళూరు ఒకటి, చెన్నై ఒకటి ఇలాగా స్ప్రెడ్ అయిపోతుంది. లేకపోతే కొద్దిగా పెద్దోళ్ళు ఎవరైనా కావాలంటే తీసుకుని వెళ్ళిపోతారు.
ఇస్తారు.
అంటే మళ్ళీ పీస్ దొరకదు ఇంకా.
అదే దొరకదు దొరకదు, అవును. అంటే అది అక్కడి వరకు ఇంకా.
ఒక అక్కడ వరకే.
అదే.
మీకు ఒక్క శారీ నేయడానికి దానికి డిజైన్ చేయడానికి 40,000 అవుతుంది మేడం ఒక్కసారి.
ఇక్కడ అంత ఈజీగా తొందరగా డిజైన్లు మార్చరు, అది అక్కడికే.
డిజైన్కే 40,000 అవుతుంది. అది అయ్యాక దానికి మళ్ళీ నేత, జరీ ఇవన్నీ చూసుకుంటే మీకు చాలా బడ్జెట్ అయిపోతుంది అన్నమాట. ఆ శారీలు ఇంచుమించు ఒక 10, 15 శారీస్ మనకు ఆర్డర్ వస్తే సేమ్ డిజైన్ అనుకుంటే అప్పుడు మనం చేసి ఇవ్వచ్చు.
వస్తాయి అనుకుంటే, అవును. ఓకే ఓకే ఓకే.
ఈ తక్కువ బడ్జెట్లో చేయాలనుకుంటే కొంచెం కాంప్రమైజ్ అయ్యి చేయాలి అంతే. అంటే కాంప్రమైజ్ మీన్స్ వాళ్ళు చెప్పిన డిజైన్ చేయలేం, కానీ ఏదో బార్డర్ కానీ ఏదో బుటా కానీ ఏదన్నా దగ్గరకు ఉన్నదే చేయగలం మనం అంతే. అంతకంటే ఎక్కువ ఏం చేయలేం.
సో ఇది కూడా చూడండి కొత్తగా ఉంది. అంటే రెగ్యులర్ బూటాస్ లాగా అట్లా డిజైన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా తీసుకున్నారు చూడండి. కలర్స్ కూడా కల్నేతలోనే ఎక్కువగా కనబడుతున్నారు.
ఇది జరీ వర్క్ అంటారు మేడం. ఇది రేషం వర్క్ కాదు, జరీ వర్క్.
జరీ వర్క్
కానీ క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంది.
ఫీలింగ్
పట్టు చీరని అంటే అపురూపంగా చూసుకుంటాం కదా, ఇలా అనాలన్నా భయం వేస్తుంది.
<laughs> భయం వేస్తుంది. అవునండి.
ఇట్లా చూడండి రెండు వైపులా కూడా ఈక్వల్ బోర్డర్. కానీ మీరున్నారు, మీరు అనేసరికి ధైర్యం వచ్చింది నాకు, ఏం కాదు అని. చూడండి ఇట్లా.
అంటే కుప్పలు కుప్పలు పాడేస్తారు మరి, దానికే అట్రాక్ట్ అవుతారు అందరూ, ఏటో తెలియదు. కాకపోతే మన అన్నీ కాస్ట్లీ పీసులు కదా మేడం, ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకుంటాం, జాగ్రత్తగా చూసుకుంటాం.
అదే అదే. ఓకే.
ఇవన్నీ అట్లాగా చేయడం మనకి ఇష్టం ఉండదు.
సో చూసారు కదా, ఈక్వల్ బార్డర్తో బాగుందండి. అంటే కొంచెం డార్క్ కలర్, పేస్టల్తో పోలిస్తే కొద్దిగా డార్క్ కలర్. ఈ బూటా స్టైల్ అంతా కూడా కొత్తదిగా అట్లా క్రియేట్ చేశారు. సో మీకోసం ఇంకొన్ని చీరలండి. ఇది మనకి ఆఫర్ ఏదో ఉన్నట్టున్నారు సార్. ఇది
కాంబో ఆఫర్ 10,000కి 3 చీరలు, అంటే పెట్టుబడికి కావాలి కదా మేడం, అట్లాగా.
కాంబో ఆఫర్ 10,000కి 3 శారీస్ ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
3 శారీస్ 3 అంటే మనకి పెద్ద చీరలు తీసుకుంటారు మేడం, వాళ్ళకి ఏమన్నా అంటే పెట్టుబడులకు కావాలి శారీస్, దానికోసం ఈ ఆఫర్లో పెట్టమంటారు.
అంటే ఏదైనా. అవును అవును. ఇట్లా చూడండి, పెట్టుబడులకు ఏదో చిన్న ఫంక్షన్స్, పిల్లలకి ఏమైనా అట్లా లెహెంగాలు అట్లా కుట్టించాలన్నా కూడా చాలా బాగున్నాయి.
కొట్టించాలని.
10,000కి 3 శారీస్ అంట.
3 శారీస్.
జస్ట్ శాంపిల్ కోసం కొన్ని అట్లా చూపిస్తున్నారు మనకి. చాలా కలెక్షన్ ఉంటుంది ఇందులో.
ఇట్లో మనకి ఏమన్నా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి కాల్ చేస్తే మేము చూపిస్తాం.
కాంటాక్ట్
దీంట్లో కావాలనుకున్న పంపిస్తాం.
ఇవి కూడా మనకి ఆన్లైన్లో కావాలంటే తీసుకోవచ్చు.
షిప్పింగ్ తీసుకోవచ్చు మేడం.
3 శారీస్ అయితే తప్పకుండా తీసుకోవాలి, అది బ్రేక్ చేయటానికి అయితే ఉండదు.
తీసుకోవాలి. సింగిల్ అయితే 4,500.
సింగిల్ తీసుకుంటే 4500, కాకపోతే 3 శారీస్ ఆఫర్లో తీసుకుంటే మనకి 10,000కే వచ్చేస్తాయి అట్లా అనమాట. సో ఇంకా కొంచెం తక్కువలో అట్లా కావాలి, ఎట్లా పెట్టుబడులకు అట్లా కావాలన్నా కూడా ఇట్లా కలెక్షన్ అయితే ఉంటుందండి. కాకపోతే మెయిన్ ఏంటంటే ప్యూర్లోనే ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. మెయిన్ మనకి Rugveda Kanchi Mandir ఉద్దేశం కూడా అందుకోసమే ఇక్కడ స్టోర్.
మేమే నేస్తాం కాబట్టి, మేమే ప్యూర్ కంచిపట్టు శారీస్ ఇస్తాం కాబట్టి ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. దాంట్లో ఏమాత్రము సందేహం లేదు.
అది
ప్యూర్ క్వాలిటీ ఇస్తాను. అంటే రేట్ అంటారు మేడం, రేటు ఎక్కువ అనుకుంటారు. కాకపోతే నేను మీ బడ్జెట్ బయట మార్కెట్ కన్నా 50% తక్కువ ఉంటుంది నా దగ్గర.
అది
ప్యూర్ నేత చీర ఉంటుంది, ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీలో కానీ నమ్మకంలో కానీ దేంట్లో కానీ కాంప్రమైజ్ అవ్వక్కర్లేదు.
అది
ఇక్కడ 4 ఇయర్స్ నుంచి మనం బిజినెస్ చేస్తున్నాం అంటే కస్టమర్ నా మీద నమ్మకం ఉండబట్టే చేస్తున్నాను మేడం.
యా, 10 ఇయర్స్ నుంచి రన్ అవ్వడం మార్కెట్లో అంటే కూడా మామూలు విషయం కాదు కదా.
ఇక్కడ అదే ఓన్లీ పెద్ద చీరలే వెళ్తాయి ఇక్కడ. అవును,
అంటే అంటే ఏమంటారు, మౌత్ పబ్లిసిటీ ద్వారానే చాలా రన్ అవుతుందండి. ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ చాలామంది కస్టమర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు.
అది
సో అట్లా మీరు ఒక్కసారి వచ్చి చూడండి, మీ క్వాలిటీ ఏంటి, దాన్ని బట్టే ప్రైస్ ఉంటుంది ఎక్కడైనా కూడా అంతే. సో అట్లా వీవర్ నుంచి డైరెక్ట్గా మీరు తీసుకోవడానికి అయితే ఉంటుంది.
Okay.
Thank you so much అండి. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.